తెలుగుదేశం పార్టీ వారు అప్పుడే తమకు నచ్చని మీడియాని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులైంది, ఎందుకు మీడియాకు ఈ స్థాయిలో అప్పుడే దూకుడు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. కనీసం ఆరు నెలల పాటు ప్రభుత్వానికి సమయం ఇవ్వరా అని ప్రశ్నిస్తూ ఉంటే కొందరు తటస్థులు కూడా నిజమే కదా, కొత్త ప్రభుత్వం కుదుట పడడానికి కనీసం కొన్ని నెలల టైం అయినా ఇవ్వాలి కదా, వైసీపీ కావచ్చు, వైసీపీకి అనుకూలమైన పేరున్న మీడియా కావచ్చు, ఎందుకు ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తోంది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు వినుకొండకు వెళ్తే దానిపైన కూడా శవరాజకీయాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, అక్కడికి వెళ్ళడం అంత అవసరమా అని ప్రశ్నిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఇలాంటి విమర్శలు, ఇలాంటి ప్రశ్నలు సంధిస్తున్న వాళ్ళు కొన్ని విషయాలు గుర్తుపట్టాలి, గుర్తు గుర్తించుకోవాలి. మీడియా ఆరు నెలల పాటు మౌనంగా ఉంటే ఈ రాష్ట్రంలో అంతా సవ్యంగా సాగే పరిస్థితులు కనిపిస్తున్నాయా? అధికారంలో ఉన్న వాళ్ళు అంత పద్ధతిగా ఉన్నారా అన్నది కూడా ఆలోచించాలి. పసుపు బిళ్ళలు వేసుకొని ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళండి, ఎవడో పని చేయకపోతే వాళ్ళ సంగతి చూద్దామని ఒక మంత్రి హెచ్చరిస్తున్న నేపథ్యం ఉన్న రాష్ట్రంలో ఆరు నెలల పాటు మీడియా మౌనంగా ఉంటే ఏమవుతుంది? అధికారంలోకి వచ్చిన ఇరవై రోజుల్లోనే నలభై లక్షల టన్నుల ఇసుకను మాయం చేసిన సమర్థులు ఉన్న రాష్ట్రంలో ఆరు నెలల పాటు మీడియా మూగపోతే ప్రజలకు మంచి జరుగుతుందా? పోలీసుల్ని, అధికారులని నడి రోడ్డు మీద నిల్చోబెట్టి పచ్చి బూతులు తిడుతున్న మంత్రులు, అధికార పార్టీ నాయకులు ఉన్న రాష్ట్రంలో ఆరు నెలల పాటు మీడియా మౌనంగా సంయమనం పాటిస్తే ప్రజలకు మంచి జరుగుతుందా? నిజంగానే మీడియా ప్రతిపక్షం కావచ్చు, ఆరు నెలల పాటు మౌనంగా ఉందాం అని అనుకొని ఉంటే ఉద్యోగులకు సంబంధించి ఏ వర్గానికి సంబంధించిన సమస్య తీవ్రత ఆ వర్గానికే తెలుస్తుంది. జీపీఎస్ ఇచ్చేశారు. సిపిఎస్పై పునరాలోచన చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోనికి రాగానే మౌనంగా జీపీఎస్ అంటే గ్యారంటీ పింఛన్ స్కీమ్ని అమల్లోనికి తెచ్చేందుకు ఏకంగా గెజిట్ వదిలేశారు. ఆ సమయంలో మీడియా ప్రతిపక్షం మౌనంగా ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు దాన్ని వెనక్కి తీసుకుని ఉండేవారా? ఇదే బాగుంది, మీడియా ప్రశ్నించలేదు, ప్రజలు ప్రశ్నించలేదు, ఉద్యోగులు ప్రశ్నించలేదు, కాబట్టి దీన్ని స్మూత్గా జీపీఎస్ని అమల్లోనికి తెద్దామని అనుకొని ఉండేవారు కదా. ఆ గెజిట్ను వెనక్కి తీసుకొని ఉండేవారా మీడియా మౌనంగా ఉండి ఉంటే? మీడియా ప్రతిపక్షం ప్రశ్నించకుండా ఉండి ఉంటే తల్లికి వందనం స్కీమ్లో మొన్న ఇచ్చిన జీవోనే పర్మనెంట్గా ఉండిపోయేది కదా. ఆ జీవోను ప్రభుత్వం వెనక్కి తీసుకొని కనీసం వివరణ అయినా ఇచ్చి ఉండేదా? మీడియా ప్రతిపక్షం ఇంతగా ప్రతిఘటిస్తూ ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్థాయిలో దాడులు చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఎంపీల ఇళ్ల మీద కూడా రాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికి మౌనంగా మీడియా కూడా ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇంకా ఏ స్థాయిలో రెచ్చిపోయి ఉండేవి? ముచ్చుమర్రి గ్రామంలో ఒక బాలిక ఇన్సిడెంట్ కావచ్చు, వినుగొండలో హత్య కావచ్చు, దీనిపైన ప్రతిపక్షం మీడియా ఈ స్థాయిలో స్పందించాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. ముచ్చుమర్రిలో ఒక బాలిక మన బాలిక కాదు, మన జిల్లా బాలిక కాదు అని అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. కానీ మానవత్వంతో ఆలోచిస్తే అలాంటి ఘటన జరిగినప్పుడు మీడియా కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, చాలా తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉంది. అలా తీవ్రంగా స్పందించినప్పుడే, అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఇష్యూ అయినప్పుడే ఇంకోసారి మరొకటి అలాంటి ఘటనకు పూనుకోవాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటారు, భయపడిపోతారు. దాంతోపాటు ముచ్చుమర్రిలో ఆ బాలికకు సంబంధించిన ఇన్సిడెంట్లో పోలీసుల నిర్లక్ష్యం కూడా ఉందంటూ ఇద్దరు పోలీసు అధికారులను కూడా వేటు వేశారు. ఒకవేళ మీడియా, ప్రతిపక్షం ఆ విషయం పైన ఇంతగా స్పందించి ఉండకపోతే, ప్రశ్నించి ఉండకపోతే పోలీసులు కూడా ఆ స్థాయిలో ఆ ఇన్సిడెంట్ పైన ఫోకస్ పెట్టేవారా? ఇప్పుడు అది అంత ఇన్సిడెంట్ అయింది కాబట్టి, ప్రచారం పొందింది కాబట్టి, రేపు ప్రొద్దున ఏ కుటుంబ సభ్యులైనా, ఏ తల్లిదండ్రులైనా తమ బాలికకో, తమ పిల్లలకో, తమకో, తమ కుటుంబ సభ్యులకో, మహిళలకు ఇబ్బంది అని వచ్చింది అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు చాలా అప్రమత్తంగా వేగంగా స్పందిస్తారు. లేకుంటే తమకు ఎక్కడ ఇబ్బంది వస్తుందో అన్న భయము ఉంటుంది. మీడియా ప్రశ్నించకుండా ప్రతిపక్షం మౌనంగా ఉంటే పోలీసులకు కూడా పెద్దగా ఏదో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, లైట్ తీసుకుందాం ఏం కాదు అన్న ఉదాసీనత కూడా వస్తుంది. కాబట్టి మీడియా రెండు నెలలు ఖాళీగా ఉండాలి, ఆరు నెలలు మౌనంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటుంటే అది వాళ్ళ అమాయకత్వం, సరైన ఆలోచన కానే కాదు. మీడియా ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలి. సమస్యలు, తప్పులు అన్నవి ఆరు నెలల తర్వాత జరుగుతాయని కాదు, ఎప్పటికీ అవి జరుగుతూ ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు మీడియా ప్రశ్నిస్తూ ఉండాలి, చూపుతూ ఉండాలి, ఎత్తి చూపుతూ ఉండాలి, ప్రభుత్వాన్ని, అధికార పార్టీని ప్రశ్నిస్తూ ఉండాలి. ప్రజలు ఒకసారి ఓటేసిన తర్వాత మళ్ళీ ఐదేళ్ల వరకు వాళ్ళు ఏమీ మాట్లాడలేరు అన్న ధీమా ప్రతి అధికార పార్టీలోనూ ఉంటుంది. కాబట్టి ఆ ఐదేళ్లలో ప్రజల గొంతుకగా ఉండాల్సింది మీడియానే. మీడియా, తెలుగుదేశం పార్టీ మీడియా అయితే చాలా బలంగా ఉంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ప్రతి అంశాన్ని విపరీతంగా ప్రచారం చేస్తూ వచ్చింది. చేయాలి, మంచిదే. ప్రభుత్వం అప్రమత్తంగా ఉంటుంది. ప్రభుత్వంలో ఎవరైనా తప్పులు చేస్తూ ఉంటే అవి సరిచేయడానికి, ప్రశ్నించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ అధికారంలో ఉన్న వాళ్ళే తప్పులు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తప్పులు చేయడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. ఒకవేళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తప్పులు చేసినా దాన్ని నిలువరించడానికి, కట్టడి చేయడానికి, చర్యలు తీసుకోవడానికి అధికార పార్టీ కాచుకొని ఉంటుంది. కాబట్టి మీడియా ఎప్పటికైనా కూడా అధికార పక్షాన్ని ప్రశ్నిస్తూనే ఉండాలి. కాబట్టి ఆరు నెలలు ఖాళీగా ఉండండి, మూడు నెలలు ఖాళీగా ఉండాలి మీడియా అని అనుకోవడం కరెక్ట్ కాదు. ఎవరైనా అలా అంటున్నారంటే వాళ్ళు కరడుగట్టిన అధికార పార్టీ అభిమానులై ఉంటారే కానీ సామాన్య ప్రజలై ఉండరు.